నంద్యాల జిల్లా Allagadda పట్టణంలోని అమ్మవారిశాలలో గురువారం బాలశ్రీరాముని విగ్రహం ఊరేగింపు యాత్ర కార్యక్రమాన్ని స్థానిక ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి జెండా ఊపి ప్రారంభించారు. 2024 జనవరి 22న అయోధ్యలో జరగనున్న శ్రీరామ మందిరం ప్రారంభోత్సవానికి Allagadda నుండి బాలశ్రీరాముని విగ్రహాన్ని ప్రత్యేక వాహనంపై ఊరేగింపుగా తీసుకుని వెళ్లారు. ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు తొమ్మండ్రు వినోద్ కుమార్, వైసీపీ నాయకుడు సునీల్ కుమార్ ఆహ్వానం మేరకు ఎమ్మెల్యే గంగుల ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వాహనంలోని శ్రీరాముని విగ్రహానికి ఆయన ప్రథమ పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజలు, భక్తులు జై శ్రీరామ్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. పూజలో పాల్గొన్న భక్తులకు శ్రీరాముల వారి తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘ నాయకులు, వైసీపీ నాయకుడు సునీల్ కుమార్, ఆర్యవైశ్య సంఘ సభ్యులు పాల్గొన్నారు.
ఇక్కడ నుంచి మన అయోధ్యకి ఒక బాలరాముడు విగ్రహాన్ని పంపించడం జరుగుతుంది. అందులో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. ధార్మిక సంస్థ వీళ్ళకి అయోధ్యలో 11 ఘాట్లు ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ ఆ 11 స్థలాలకు కూడా Allagadda నుంచి వాళ్ళ శిల్పాన్ని తీసుకెళ్లి అక్కడ ప్రతిష్ఠించాలని చెప్పేసి చేయడం జరుగుతుంది. ఇంతకు ముందు ఒక విగ్రహం వెళ్ళింది. ఇప్పుడు ఆ రాముల వారి విగ్రహం తీసుకెళ్తున్నారు, బాలరాముల వారి విగ్రహం. చాలా సంతోషంగా ఉంది. అయోధ్య లాంటి ప్రతిష్టాత్మక స్థలంలో మన Allagadda కూడా భాగం పంచుకోవడం నిజంగా చాలా సంతోషంగా ఉంది.
మన Allagadda పట్టణం నుంచి అయోధ్య నగరంలో రేపు 22వ తారీఖు, జనవరి 22వ తారీఖు ప్రతిష్ట చేయబడుతున్న ఆ శ్రీరాముని విగ్రహం దగ్గరికి మన Allagadda నుంచి కూడా శిల్పులతో తయారు చేసిన బాల శ్రీరాముని విగ్రహము, 9 అడుగుల విగ్రహము. ఈ విగ్రహాన్ని మన Allagadda నుంచి అన్ని ఊర్ల గుండా మన ఆంధ్రప్రదేశ్లో అన్ని గ్రామాలు కూడా నడుస్తూ మన అయోధ్యకు బయలుదేరుతున్నది. అందులో ముఖ్యంగా ఈరోజు ఉదయం మన ఆళ్లగడ్డలో అమ్మవారిశాలందు మొట్టమొదటి పూజా కార్యక్రమాలతో బయలుదేరుతుంది. దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన Allagadda ఎమ్మెల్యే శాసనసభ్యులు గంగుల నాని గారి ఆధ్వర్యంలో మొట్టమొదటి పూజా కార్యక్రమంలో గావించి ఈరోజు Allagadda నుంచి మన తిరుమల తిరుపతి ధర్మస్థానానికి అయిపోయిన తర్వాత కర్నూలు నుంచి హైదరాబాద్ గుండా మన అయోధ్య పట్టణం వరకు కూడా ఈ యాత్ర కొనసాగుతుంది. ఈ బాలరాముడి విజయ యాత్ర అని చెప్పేసి సంకల్పం చేశారు. ఇది ఒక హైదరాబాద్లో ఉండే ఒక ధార్మిక సంస్థతో వారిచే ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ప్రతి గ్రామంలో కూడా ఈ బాలరాముడి విజయ యాత్రకు అందరూ కూడా నీరాజనాలు పలకాలని చెప్పేసి, ముఖ్యంగా Allagadda శిల్పులచే అయోధ్యలో మనము ప్రతిష్ట చేయబడే ఆ నగరానికి మన Allagadda నుంచి కూడా తన వంతుగా ఆ శిల్పాలు వెళ్ళడము, అక్కడ 11 విగ్రహాలకు సరయూ నది ఒడ్డున వాళ్ళు సంకల్పించి వాళ్ళు ఇచ్చారు. ఆ విగ్రహాలన్నిటి కూడా Allagadda నుంచి కూడా వెళ్ళడం అనేది కూడా చాలా సంతోషము. ముఖ్యంగా మొట్టమొదటి పూజ Allagadda నుంచి చేయడము, అందులో మా అమ్మవారిశాల నుంచి ఈ పూజలు చేకూరడము అదృష్టంగా భావిస్తున్నాము. వచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటూ ప్రతి గ్రామాన కూడా ఈ బాలరాముడి విజయయాత్రకు నీరాజనాలు పలకాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.